హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని అనుకుంటున్నానండి. ఇవాళ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి ఇప్పుడు మనకి బాగా ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడేంటి ఫిబ్రవరి లాస్ట్లోనే బాగా ఎండలు విపరీతంగా వచ్చినాయండి. ఒంగోలులో అయితే మరీ విపరీతంగా ఉన్నాయి. హైదరాబాద్ అటు అయితే ఎండలు కొంచెం తక్కువగా ఉండుండొచ్చు, బెంగళూరు అటు. కానీ మాకు ప్రకాశం జిల్లా ఒంగోలులో మాత్రం ఎండలు విపరీతంగా ఉన్నాయండి. శారీస్ చాలా సూపర్ సూపర్ శారీస్ వచ్చి ఉన్నాయండి. మోడల్స్ కానీ కలర్స్ కానీ కలర్స్ కూడా బాగా ఉన్నాయండి. అవి కింద అన్నీ డైలీ కట్టుకునే చీరలండి. శారీస్ అట్లాగే నైటీలు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. లైనింగ్ జాకెట్లు అన్నీ ఫాల్స్ అలా ఉంటాయి. బాక్సుల్లో కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇప్పుడు పైన చూపించేవన్నీ కాటన్ శారీస్ అండి. ఈ కాటన్ చీరలు అంటే మనకి ఇంక ఎండల్లో సిల్క్ చీరలు కట్టుకుంటే చెమట్లు విపరీతంగా బా ఇదిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు సమ్మర్కి కాటన్ చీరలే బాగుంటాయి కదండి. ఒక్కొక్క చీర ఎంత మెత్తగా ఉందంటే చాలా మెత్తగా సూపర్ కలర్స్ వచ్చినాయండి. ఈ ముందు అన్నీ ఒకే రోజు చూపించలేము కదా, వీడియో పెద్ద లెంత్ అవుతుంది కాబట్టి ఇవాళ ఈ రెండు చీరలు చూపిస్తున్నానండి. ఈ చీర వచ్చేసి చక్కగా చూడండి, pink colour pink colour yellow light yellow colour border అండి. అట్లాగే గోల్డ్ కలర్ అంచు కూడా వచ్చింది. మధ్య మధ్యలో డోరీస్ చూడండి, గోల్డ్ కలరే వచ్చింది పింకుకి. తర్వాత మనకి ఇది లైట్ షేడ్లో వైట్కి లైట్ ఎల్లో షేడ్ వచ్చింది ఇంకో చీర. బ్లౌజ్ కూడా ఎల్లో అండ్ అది గోల్డ్ కలర్ వచ్చింది. కింద అంచు కూడా ఎల్లో వచ్చేసి అలా వచ్చింది. పైన చీర వచ్చేసి శారీ అంతా కూడా శారీ తెలుపు అండ్ ఎల్లో రెండు మిక్సింగ్ డిజైన్స్లో ఉన్నాయి. చీర మాత్రం చాలా సూపర్ అదిరిపోతుందండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఎంత ఆరు వందలేనండి దీని కాస్ట్. ఏ చీర కానీ, ఆ ముందు చూపించిన చీర కానీ, పింకు కా pink and yellow combination super ఉందండి. ఇది కూడా ఆరు వందలేనండి. ఎంత చాలా తక్కువండి. ఇప్పుడు ఇప్పుడు కాస్ట్ని బట్టి చూస్తే ఎంత మెత్తగా ఉందండి చీర, చాలా పన్నా ఉంటుంది చీర. జాకెట్ చూడండి, బ్లౌజు బాగా చెప్పటం నాకు రాకపోవచ్చు అండి, చెప్పే విధానం నాకు కుదరకపోవచ్చు, కానీ నేను చెప్పే ప్రతిదీ మంచిదేనండి. తల నూనె గురించి, హెయిర్ గురించి కూడా నేను చక్కగా చెప్తున్నాను. ఏది కూడా నేను చెప్పే విధానం నాకు చెప్పడానికి కుదరకపోవచ్చు, కానీ అన్నీ మంచి క్వాలిటీ అండి. చీర కూడా చాలా మంచి క్వాలిటీ, కలర్స్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఆరు వందలు అంటే ఏముందండి, తక్కువే కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.